భార్య ఏమండి నన్ను ప్రేమించేటప్పుడు ఎర్ర గులాబీ ఇచ్చారు. ఇప్పుడు పెళ్ళయ్యాక తెల్ల గులాబీ ఇస్తున్నారు ఎందుకని? భర్త అప్పుడు ప్రేమ కావాలి కాబట్టి ఎర్ర గులాబీ ఇచ్చాను. ఇప్పుడు మనశ్శాంతి కావాలి అందుకే తెల్ల గులాబీ ఇస్తున్నాను. భార్య ఏమండి నేను చచ్చిపోతా. భర్త ఇదిగో ఈ డైరీ మిల్క్ తీసుకో. భార్య ఇప్పుడు ఇది ఎందుకు? భర్త ఏదైనా మంచి పని చేసే ముందు నోరు తీపి చేసుకోవాలి కదా. అప్పారావు తల పగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. తలకి కట్టుకడుతూ నర్సు అడిగింది. అసలు మీకు దెబ్బెలా తగిలింది సార్? అప్పారావు నాకు మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. మా ఆవిడని సర్ప్రైజ్ చేద్దామని ఇంటికి వెళ్ళగానే రేపటి నుంచి నువ్వు మేనేజర్తో కాపురం చెయ్యాలోయ్ అన్నాను అంతే. ఆడవాళ్లకు బీపీ కంట్రోల్లో ఉండడానికి చిట్కా. హై బీపీ అయితే గనుక రోజుకి ఇరవై నిమిషాలు పుట్టింటి వాళ్ళతో మాట్లాడాలి. అదే లో బీపీ అయితే గనుక రోజుకి ఇరవై నిమిషాలు అత్తింటి వారితో మాట్లాడాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ దాదాపు గంట నుండి తదేకంగా చూస్తున్న భర్తను అడిగింది కాంతం. కాంతం ఏంటండి గంట నుండి మన మ్యారేజ్ సర్టిఫికేట్ని అలా చూస్తున్నారు? భర్త ఎక్స్పైరీ డేట్ ఏమన్నా రాసి ఉంటే కనపడుతుందో ఏమోనని చూస్తున్నా. రాసినట్టు లేడు.